ఇవే తప్పులు, అక్షరాల ఇవే తప్పులు చేసి జగన్ ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉనికికే ప్రమాదం తెచ్చుకుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం రెండడుగులు ముందుకేసి అంతకంటే నియంత పాలన సాగిస్తూ వైసీపీ బాటలోనే అడుగులేస్తుంది. అధికారులు, ప్రజాప్రతినిధులు తమ ఇష్టానుసారం ప్రవర్తిస్తున్నారు. అసెంబ్లీలో, పార్లమెంట్లో లేని మీడియా ఆంక్షలు నెల్లూరు డిఆర్సీ సమావేశంలో దేనికి? క్వాలిటీ సీసీ కెమెరాల రికార్డింగ్ మధ్య జరగాల్సిన డిఆర్సీ సమావేశంలో ఆ ఏర్పాట్లు చేయలేకపోయారు కదా. మరి వసతులు లేనప్పుడు మీడియా మీద ఆంక్షలు ఎందుకు పెడుతున్నారు కలెక్టర్ గారు? సమావేశానికి సరైన కెమెరా సదుపాయాలు కల్పించలేని మీరు మీడియాను డిఆర్సీ సమావేశం నుంచి ఎందుకు గెంటేస్తున్నారు? మంత్రులు ఎవరైనా కనుసైగ చేశారా? ఓట్లేసి గెలిపించుకున్న పాలకులు చేస్తున్న డ్రామాలు, వేస్తున్న డ్యాన్సులు ప్రజలకు తెలియాలి కదా. ప్రజాప్రతినిధుల డొల్లతనం బయటపడుతుందని, ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల్లో లోపాలు అందరికీ తెలుస్తాయని, అధికారుల నిర్లక్ష్యపు పనితీరుని జనాలు చూస్తారని భయపడి కెమెరాలను సమావేశం నుంచి బయటకు తరిమేశారా? మీ ఇంట్లో జరుగుతున్న సత్యనారాయణ స్వామి వ్రతానికి కెమెరాలు పెడతామని మీడియా వారు అడగట్లేదు కదా. డిస్ట్రిక్ట్ రివ్యూ కమిటీ మీటింగ్లో నాయకులు ఎలా పనిచేస్తున్నారు, ప్రజల సమస్యల పట్ల అధికారులు ఎలా స్పందిస్తున్నారు అన్న విషయంపై జరిగే సమావేశంలో మీడియా కెమెరాలుంటే టీడీపీ నాయకులకు, జిల్లా అధికారులకు ఉన్న సమస్య ఏంటో అర్థం కాని పరిస్థితి. ఈ ఉత్తర్వులు ఎవరు జారీ చేశారు? ఆన్ కెమెరా లేని పక్షంలో డిఆర్సీ సమావేశంలో జరిగే తప్పొప్పులను ఎవరు నిర్ణయిస్తారు? వైసీపీ హయాంలో కూడా డిఆర్సీ సమావేశంలో మీడియాను అనుమతించేవారు. అంతెందుకు, దీనికి ముందు జరిగిన నెల్లూరు డిఆర్సీ సమావేశంలో కూడా మీడియా కెమెరాలున్నాయి. ఎలాగో ప్రతిపక్షమే లేదు కదా. కేవలం వైసీపీ ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు రచ్చ చేస్తాడనే ఒకే ఒక ఎమ్మెల్సీకి భయపడి తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు మీడియాని బయటకు పంపుతారా? లేకుంటే ప్రభుత్వం మీడియాపై ఇటువంటి ఆంక్షలు ఎందుకు విధిస్తున్నారో సమాధానం ఖచ్చితంగా చెప్పి తీరాలి.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.